ఒక్క వరం అడిగాను. ఏంటా వరం? కొన్నిసార్లు ఒక్క వరం ఏంటంటే ఆ అబ్బాయితో పెళ్ళవ్వాలి. కొంతమంది ఆడపిల్లల వరం, కొంతమంది బాయ్స్కి ప్రాబబ్లీ అమ్మాయి దొరికితే చాలు ఇంకా నాకు ఏమీ అక్కర్లా ఈ ప్రపంచంలో. మరి కొంతమందికి ఉంటుంది మా కంపెనీకి సీఈఓ అయితే చాలు దేవుడా ఇంకా నా విషెస్ అన్నీ గ్రాంటెడే. కానీ దైవజనుడు అడిగాడు, ఒక్క వరం అడుగుతున్నాను, ఆ వరం ఏంటంటే నీ మందిరంలో నీ పరిశుద్ధాలయంలో ఉండాలని. అందుకే కీర్తనాకారుడు దావీదును దేవుడు man after God's own heart, నా హృదయానుసారుడు అని ఎందుకన్నాడంటే, ప్రపంచంలో రకరకాల వింతలు, ప్రపంచంలో ఉన్న ఘనత, వాటన్నిటి వెనకాల మనుషులు వెళ్తూ ఉంటే దావీదు హృదయంలో ఎప్పుడు Lord I'm after your heart. Sight and sound అని మీకు ఒక షో నడుస్తూ ఉంటుంది, మీలో కొంతమంది చూసుంటారు, పెన్సిల్వేనియాలో జరుగుతూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ అక్కడ మేము ఫ్యామిలీగా we went to that show. అక్కడ డేవిడ్ షో వేశారు లాస్ట్ ఇయర్. ఆ డేవిడ్ షోలో నా హృదయాన్ని హత్తుకున్న అంశం ఏంటంటే, ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని జయాలు వచ్చినా, ఎన్ని ఓటములు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా దావీదు మళ్ళీ తన మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ పట్టుకొని ఒక మూలకెళ్ళి కూర్చుని ఒకే పాట పాడుతూ ఉంటాడు. ఏదంటే Lord I'm after your heart అని. నా హృదయం అయితే నీ వెనకాలే, నీ హృదయంతో నా హృదయం పెనవేసుకుంది అని. అందుకేనేమో దేవుడు దావీదును అంతగా హెచ్చించి దావీదు కుమారుడని పిలువబడ్డానికి ఇష్టపడ్డాడు. నీకు చూపిస్తున్న కృపను నేను శాశ్వతమైన కృపగా ఉంచుతాను, నీ తర్వాత తరాలన్నిటినీ దీవిస్తానని దేవుడు అంతగా ఎందుకు ఫేవర్ చూపించాడు దావీదు కంటే, దావీదు దేవునికి అంత స్థానం ఇచ్చాడు కాబట్టి, దేవుని సన్నిధిని అంత ప్రేమించాడు కాబట్టి. 23వ కీర్తన అందరం కంఠస్థం చేస్తాం, చిన్న పిల్లలకు కూడా ఫస్ట్ మనం నేర్పించే సామ్ అదే. కానీ అందులో ఒక మాట ఉంటుంది, చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసము. మన ఫేవరెట్ ప్లేస్ ఏంటంటే మనం కొనుక్కున్న ఇల్లు, మనం కట్టుకున్న ఇల్లు. పిల్లలకి ఫేవరెట్ ప్లేస్ బహుశా సమ్మర్లో వాటర్ పార్క్స్, లేకపోతే డిజ్నీయో ఇంకేదో ఏదో, మాకు ఇక్కడే ఉండిపోతే ఎంత బాగుండు అనిపిస్తుందో, we want to settle down here, we like it here అంటామేమో. కానీ దావీదు అంటున్నాడు, చిరకాలము నేను యెహోవా మందిరంలో నివసించేదను. అందుకే దేవుని అంత ప్రేమించాడు, దేవుని సన్నిధిని అంత ప్రేమించాడు. అందుకే దావీదుకు దేవుడు అంత కృపనిచ్చాడు, దేవుని కొరకు అంత ఘనమైన పరిచర్య దావీదు జరిగించాడు. ఈ 96వ కీర్తనలో మనం చూసినట్లయితే దేవుని మందిరాన్ని గుర్చిన ఒక ప్రాముఖ్యమైన మాట మనం చదువుకున్న 6వ వచనంలో, ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములోను. ఇక్కడ 4 అంశాలు కనబడుతున్నాయి. 4 things we see here. మొదటిది బలము. ప్రపంచంలో అందరూ బలము కొరకే కదా. ఘనత, ఫస్ట్ ఘనత, honour. Honour, we want to be honoured. ఘనపరచబడాలని అందరికి ఇష్టం, మంచి పేరు రావాలని అందరికి ఇష్టం. ఆ ఘనత ఎక్కడుందంటే దేవుని సన్నిధిలో ఉందంట. రెండవది ఘనత ప్రభావము, పవర్.
ప్రభావం. ప్రపంచమంతా దేని వెనకాల ఉందండి? పవర్ కోసమే. రీసెంట్గా ఇండియాలో ఎలక్షన్స్ అయిపోయాయి. ఎలక్షన్ ఫీవర్ మామూలుగా లేదు. పవర్ కోసమే కదా, ఏది చేసినా పవర్లోకి వచ్చేయాలి. And we want be powerful. వేరే వాళ్ళు మా కింద ఉండాలి, మేము మాత్రం అధికారం చేసేయాలి. ఆ ప్రభావం ఎక్కడుందంటే దేవుని మందిరంలో ఉంది. మూడవ అంశం ఏంటంటే బలము. జిమ్స్ వెనకాల ఎందుకు వెళ్తారండి? జిమ్స్కి ఎందుకు వెళ్ళి అంత సమయం గడుపుతారు? బలంగా ఉండాలి. We want be fit, we want be strong, emotional strength, physical strength, దీని కొరకే కదా ప్రపంచం ఆరాటపడుతుంది. అండ్ నాలుగోది బ్యూటీ, ఇంకా దాని గురించి చెప్పక్కర్లేదు. బ్యూటీ ఇండస్ట్రీ, కాస్మెటిక్ ఇండస్ట్రీ ఇప్పుడు ప్రపంచంలో చాలా చాలా డిమాండ్. మేము దుబాయ్లో పరిచర్య నిమిత్తం వెళ్తూ ఉంటే అక్కడ విమెన్ అందరు చాలా అందంగా కనబడతారు. అంటే అన్ని దేశాల్లో విమెన్ అందంగానే ఉంటారు, అందరిలో దేవుడు అందం పెట్టారు. కానీ నేను దుబాయ్లో విమెన్ చూసా, వీళ్ళు అక్కడ ఉన్న బ్రదర్స్ సిస్టర్స్ ఇంత అందంగా ఉంటారు ఏంటంటే ఒక మాట చెప్పారు, అక్క మీకు తెలియదేమో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంటారు, ఒక్కరు కూడా వారు ఉన్నట్లుగా ఉండరు. బై బర్త్ దేవుడు ఏ రూపం ఇచ్చినా వాళ్ళ ముఖ పోలికలన్నీ వాళ్ళకి నచ్చినట్లు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటారు. కాబట్టి అందరూ కూడా సౌందర్యంగా అందంగా కనబడాలని తాపత్రయం, ఆరాటం. బట్ ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మనకు ఈ నాలుగు ఒక ప్యాకేజీగా దేవుడు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఘనత, ప్రభావములు, బలము, సౌందర్యము ఆయన పరిశుద్ధ స్థలములో. ఇంకెక్కడికో పరిగెట్టి వెళ్ళాల్సిన అవసరము లేదు, దేని వెనకాల ఆరాటపడాల్సిన అవసరం లేదు. ఈ లోక సంబంధమైనవి పొందుకున్నా ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ దేవుని సన్నిధిలో దేవుడిచ్చే ప్రతిదీ, whatever God gives it's permanent. లోకమిచ్చే సంతోషం తాత్కాలికమైనది, లోకమిచ్చే సంతృప్తి తాత్కాలికమైనది, లోక సంబంధమైన అందం ఒకవేళ వయసును బట్టి అది ఫేడ్ అవుట్ అయిపోవచ్చు, లోక సంబంధంగా వచ్చే పేరు ప్రఖ్యాతలు కొంతకాలం తర్వాత ఫేడ్ ఆఫ్ అయిపోవచ్చు. కానీ దేవుని సన్నిధిలో దేవుడిచ్చే ఆశీర్వాదము ఏదైనా అది శాశ్వతమైనదే. కనుక ఈ ఉదయకాల సమయంలో ఆల్రెడీ దైవజనులు చెప్పినట్లుగా let us fall in love with Jesus again and again. Strong మ్యారేజ్కి అదే ఫౌండేషన్ అంటారు కదా. స్ట్రాంగ్ మ్యారేజ్కి కీ ఏంటంటే fall in love with the same person again and again. కానీ మనతో వచ్చే ప్రాబ్లం ఏంటంటే పెళ్ళైన కొత్తలో ఉన్న ఆ మోజు పెళ్ళి అయిన తర్వాత స్లోగా ఫేడ్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది కదా. వెంటనే మనం స్టార్టింగ్లో ఉన్నంత ఎక్సైట్మెంట్ కంటిన్యూ అవ్వదు. కానీ దేవునితో మన రిలేషన్షిప్లో ఆయన పట్ల మనకున్న ప్రేమ, ఆయనకి మన మీద ప్రేమ ఎప్పుడు తగ్గదు. దేవునికి మన మీద ఉన్న ప్రేమ, ఆప్యాయత, ఆ కన్సర్న్ అది నెవర్ ఎండింగ్, నెవర్ ఫేడింగ్. కానీ మనం వెనకబడిపోతూ ఉంటాం. కానీ దేవుని మందిరానికి వచ్చిన, దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి దేవా నిన్ను ఇంకా ఎక్కువగా ప్రేమించే కృప ఇవ్వు, మొదటి ప్రేమలో నేను కొనసాగడానికి నాకు సహాయం చేయి అని దేవుని సన్నిధిలో అడుగుతూ, దేవుని సన్నిధిలో వెడ్డింగ్ వావ్స్ నాకు తెలుసు యునైటెడ్ స్టేట్స్లో 10 years అయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకుంటారు, అప్పుడు పిల్లలతో పాటు చేసుకుంటారు, మళ్ళీ వెడ్డింగ్ వావ్స్ మళ్ళీ చెప్తా ఉంటారు కదా. ఎందుకంటే అవన్నీ జ్ఞాపకం చేయడానికి. దేవునితో మనం రక్షణ పొందిన తొలి దినాల్లో మనం ఏ వాగ్దానాలు చేశామో చాలా వాగ్దానాలు చేసేస్తాం కదా, నేను నీకోసం అలా చేసేస్తాను, ఇలా ఉంటాను, అది మానేస్తాను, ఇది మానేస్తాను, ఇక కోపం తెచ్చుకోనయ్యా, ఇంకెవరి మీద అసూయపడను ప్రభా, ద్వేషించనయ్యా, నీకోసం ఇలా కష్టపడతాను, ఏవేవో చేసేస్తాం వాగ్దానాలు, అవి కూడా మర్చిపోతూ ఉంటాం. కానీ దేవుని ప్రేమించటం పూర్ణ హృదయంతో అంటే అర్థం ఏంటంటే ఆయనతో నువ్వు ఇచ్చిన మాట, ఆయన మనకిచ్చిన మాట తప్పడు. దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు ఆయన మర్చిపోడు, మనం మర్చిపోతాం కొన్నిసార్లు. కానీ దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి దేవుని పట్ల మనకున్న ప్రేమ అది రెన్యూ చేయబడుతూ, నూతన పరచబడుతూ దేవునికి ఇంకా దగ్గరగా మనం సాగగలిగితే, ఇంకొక ప్రాముఖ్యమైన మాట, ఇలాంటి దేశాలకు వచ్చినప్పుడు ఒకసారి దేవుడు మనల్ని బ్లెస్ చేయడం ప్రారంభించిన తర్వాత ఈ ఆశీర్వాదమే కొన్నిసార్లు ఒక శాపం అయిపోతూ ఉంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఫిజికల్ ప్రాస్పెరిటీ కొన్నిసార్లు ఇదొక శాపమేమో అనిపిస్తుంది. నాకు ఇష్టమైన ఒక పాట ఉంది, నా ప్రాణమా యెహోవాని నీవు సన్నుతించి కొనియాడని. I think మీరు కూడా పాడుతూ ఉంటారు. అందులో ఒక పాట ఉంటుంది, అందులో ఒక మాట ఉంటుంది, ఏంటంటే నిన్ను మరిపించే ఆ సుఖమే నాకు ఇలలో వద్దయ్యా అని. నిన్ను నాకు దూరం చేసే బ్లెస్సింగ్ నాకు వద్దు, నిన్ను నాకు జ్ఞాపకం చేసే ఏ కష్టమైనా నాకు అది మేలు. అది నాకు సో ట్రూ అనిపిస్తుంది. కొన్నిసార్లు అన్నీ వచ్చేసాక దేవుని మీద ప్రేమ తగ్గిపోతుంది, ప్రార్థన తగ్గిపోతుంది, ఆసక్తి తగ్గిపోతుంది. ఈ లోక సంబంధమైన వాటితో we are so easily entangled by the things in this world. కానీ ఎంత ఆశీర్వదించినా అలానే ఆశీర్వాదాలు వద్దని కాదు. అబ్రహాం ఎంతో దీవించబడ్డాడు, రిచెస్ట్, గ్రేటెస్ట్, కానీ దేవుని కూడా అంతే ప్రేమించాడు. సో ఇవేమి మనకు అడ్డు కాదండి. When we stay focused on the Lord, ఈ లోకంలో వచ్చే కష్టమైన సవాళ్ళైనా, టెంప్టేషన్స్ అయినా, ఈ లోకంలో ఉన్న బ్లెస్సింగ్ అయినా, ప్రాస్పెరిటీ అయినా, as long as we stay focused on the Lord, మన విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించే దేవుని వైపు చూస్తూ సాగినప్పుడు ఈ లోకంలో ఏది కూడా మనల్ని ఆపలేదు. కనుక ప్రభు ప్రేమ నుండి మనల్ని ఏది ఎడబాపనివ్వకుండా దేవుని ప్రేమిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.